కెర్నల్ లెంత్ అనేది 6 మిల్లీమీటర్ కంటే తక్కువగా ఉండడము, తర్వాత వెడల్పు అన్నది 2 మిల్లీమీటర్ల కంటే తక్కువ ఉన్నప్పుడు వాటిని సన్న రకాలుగా గుర్తించవచ్చు. అలాగే కెర్నల్ యొక్క ఎల్బీ రేషియో అనేది 2.5 మిల్లీమీటర్ల కంటే ఎక్కువగా ఉండాలి. మొదటగా దొడ్డు రకాలు తీసుకున్నాము. వీటిని హస్కు రిమూవర్లో పోసి మనం హస్కు రిమూవ్ చేయాలి. ఇది హస్కు రిమూవర్. ఇందులో వడ్లు పోసి అటు ఇటు తిప్పితే మనకు వడ్ల గింజ నుంచి బియ్యము వేరవుతాయి. ఈ విధంగా వేరైనటువంటి బియ్యపు గింజలను మనము ఫోర్సెప్తో తీసుకోవాలి. దీన్ని గ్రెయిన్ కాలిపర్స్ అంటారు. దీంతో బియ్యపు గింజ పొడవు వెడల్పు మనము తనిఖీ చేస్తాము. ఇందులో బియ్యపు గింజను అందులో వేసి మనకు ఇది 2.14 వెడల్పు వచ్చింది. మనము బియ్యపు గింజ యొక్క పొడవు చూసినట్టయితే 5.9 వచ్చింది. కానీ వెడల్పు 2 మిల్లీమీటర్ కంటే ఎక్కువగా ఉంది. కావున ఇది దొడ్డు రకంగా గుర్తించవచ్చు. అలాగే సన్న రకాలను ఇప్పుడు చేద్దాము. ఇప్పుడు సన్న రకాలు పోసాము. దాన్ని కూడా గ్రీన్ కాలిపర్స్లో అటు ఇటు, సారీ, మన హస్క్ రిమూవర్లో చేయడం వల్ల బియ్యపు గింజ నుంచి వేరవుతాయి. అలా వేరైన బియ్యపు గింజలను ఫోర్సెప్ ద్వారా తీసుకోవాలి. మళ్ళీ గ్రెయిన్ కాలిపర్స్లో ఏం గింజలు ఉన్నాయో లేవో చూసుకొని ఖాళీ చేసి మళ్ళీ పొడవు వెడల్పు అని చెప్పేసి ఇందులో వేయాలి. దీని యొక్క వెడల్పు అన్నది 1.65 mm ఉంది. గింజను మళ్ళీ నిలబెట్టి చూసాము. 5.55 ఉంది. అంటే 6 మిల్లీమీటర్ కంటే తక్కువ ఉంది. మరియు వెడల్పు కూడా 2 మిల్లీమీటర్ కంటే తక్కువ ఉంది. కాబట్టి ఈ రకాన్ని సన్న రకంగా మనం సిఫారసు చేయవచ్చు.
సిద్ధి, కంపసాగర్ వరి, సాంబ మసూరి, జగిత్యాల వరి 3, జగిత్యాల వరి 2, వరంగల్ సాంబ, వరంగల్ సన్నాలు, జగిత్యాల మసూరి, పొలాస ప్రభ, కృష్ణ, మానేరు సోనా, తెలంగాణ సోనా, వరంగల్ వరి, కూనారం వరి 2, వరంగల్ వరి 2, రాజేంద్రనగర్ వరి 4, కూనారం వరి 1, జగిత్యాల సన్నాలు, జగిత్యాల సాంబ, కరీంనగర్ సాంబ. ఆంజనేయ, నెల్లూరు మసూరి, ప్రద్యుమ్న, సుగంధ సాంబ, శోభిని, సుమంత్, RNR 31479, KPS 6251, JGL 33124, HMT Sona, Mareteru Samba, Maruteru Masuri, MTU 1271.